tenali లోని డిఎల్ కాంతారావు పోస్టల్ ఉద్యోగుల కళాపరిషత్ ఆధ్వర్యంలో 14వ జాతీయ స్థాయి నాటకోత్సవం ఏప్రిల్ 1వ తేదీ నుంచి 2 రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు పరిషత్ అధ్యక్ష కార్యదర్శులు డిఎల్ కాంతారావు, పిఎస్ఆర్ బ్రహ్మాచార్యులు తెలిపారు. ఈ నాటకోత్సవాలు తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో జరుగుతాయని వారు తెలిపారు.
tenali లోని రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఏప్రిల్ 1, 2వ తేదీ 2 రోజుల పాటు 14వ జాతీయ స్థాయి నాటకోత్సవాల్ని డిఎల్ కాంతారావు పోస్టల్ ఉద్యోగుల కళా పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతాయని అధ్యక్ష కార్యదర్శులు డిఎల్ కాంతారావు, పిఎస్ఆర్ బ్రహ్మాచార్యులు తెలిపారు. ఆదివారం మీడియాతో మాట్లాడుతూ వారు 1వ తేదీన హైదరాబాదు సిరిమువ్వ కల్చరల్స్ వారి జేబు చెప్పిన ఊసులు సాంఘిక నాటకం ప్రదర్శించడం జరుగుతుందని చెప్పారు. ఈ సందర్భంగా Padmashri doctor Nandamuri Taraka Rama Rao life time achievement అవార్డుని ప్రముఖ రంగస్థల నటి, రచయిత్రి, దర్శకురాలైన కె విజయలక్ష్మికి ఇస్తున్నట్లు వారు తెలియజేశారు. ఈ నాటకాలను ప్రజలు తిలకించి నాటకోత్సవాల్ని విజయవంతం చేయాలని వారు కోరారు.
పోస్టల్ ఉద్యోగుల కళా పరిషత్తు ఒకదానిని 2006లో స్థాపించాము. స్థాపించిన లగాయతు ప్రతి సంవత్సరం కూడా 7 రోజులు వరుసగా 7 రోజులు 7 నాటకాలు, నాటికలు కాదు, 7 నాటకాలు ఆడుతూ ఉండేవాళ్ళం. 7 నాటకాలు ఒక నాటకం ప్రత్యేకంగా పౌరాణికం ప్రదర్శించేవాళ్ళం. రామకృష్ణ కవి కళాక్షేత్రంలో మళ్ళీ నాటకాలు ఆడాలని చెప్పేసి మా కార్యవర్గం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే ఈ 2025లో తిరిగి డిఎల్ కాంతారావు పోస్టల్ ఉద్యోగుల కళా పరిషత్తు తరఫున 3 నాటకాలు వేయాలని చెప్పేసి నిర్ణయం చేశాము. అది ఇప్పుడు 1/4/2025న ఒక నాటిక. ఈ ఉత్సవాలు ఎవరు ప్రారంభం చేస్తారు? ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, ఈ సంస్థకి గౌరవాధ్యక్షులు నాయుడు గోపి గారు, ప్రధాన కార్యదర్శి పిఎస్ఆర్ బ్రహ్మాచార్యులు గారు, వీళ్ళు మొదటి రోజున ప్రారంభం చేస్తారు.
ఏప్రిల్ 1వ తేదీ, ఏప్రిల్ 1వ తేదీనే ఎందుకు అది నిర్వహిస్తున్నాము అంటే, ఏప్రిల్ 1వ తేదీన గౌరవనీయులు శ్రీ డిఎల్ కాంతారావు గారి జన్మదినం. ఆ జన్మదినాన్ని పురస్కరించుకుని ఏప్రిల్ 1వ తేదీ నుంచి వారం రోజుల పాటు ఇదివరకు నాటకోత్సవాలు చేసేవాళ్ళం. అయితే ఇప్పుడు ఈ కొన్ని కారణాల వల్ల ఈ సంవత్సరం అంటే చాలా గ్యాప్ వచ్చింది. 2019 తర్వాత మళ్ళీ చేయలేదండి. ఈ గ్యాప్ తర్వాత ప్రాక్టికల్గా ఊరికే ఒక 2 డేస్ ఎక్స్పెరిమెంటల్గా చేద్దాము అని చెప్పినాను. ఈ సంవత్సరం 2 డేస్ ఏర్పాటు చేయటం జరిగిందండి. ఈ 2 రోజులు కూడా ఫస్ట్ డే అంటే ఏప్రిల్ 1వ తారీఖు మంగళవారం రోజున విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ప్రధానోత్సవ సభ ఉంటుంది. ఆ ప్రధానోత్సవ సభలో గౌరవనీయులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, నాయుడు గోపి గారు, తర్వాత కె రమేష్ గారు అని రిటైర్డ్ పోస్టల్ సూపరింటెండెంట్ గారు పాల్గొంటారు. ఈ అవార్డుని స్వీకరిస్తున్నటువంటి ఇప్పటివరకు 11 మంది ప్రముఖ నటులకి, సీనియర్ మోస్ట్ రంగస్థల కళాకారులకి ఈ NTR life time achievement award ఇవ్వటం జరిగిందండి. ఈ సంవత్సరం కె విజయలక్ష్మి గారని సీనియర్ మోస్ట్ పెద్ద మహానటి, ఆమె విశాఖపట్నంలో ఉంటారు. ఆమె రంగస్థల నటి, రచయిత్రి, దర్శకురాలు, ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. ఆమెకి ఇవ్వటం సమంజసం అని చెప్పినని మా కార్యవర్గం భావించి ఆమెకి NTR life time achievement award ఇవ్వటం జరుగుతూ ఉన్నదండి.